వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అన్నదాతల పోరుబాట కార్యక్రమంలో భాగంగా కడప జిల్లా మైదుకూరులో మైదుకూరు ఎమ్మెల్యే సిట్టిపల్లె రఘురామిరెడ్డి అధ్యక్షతన రైతులు కథం తొక్కారు ఎరువుల బ్లాక్ మార్కెట్ కు వ్యతిరేకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మొదలైన పోరుబాట పోలీసుల ఆంక్షల మధ్య వ్యవసాయ శాఖ కార్యాలయం వరకు సాగింది సకాలంలో రైతులకు ఎరువులను పంపిణీ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ సహాయ సంచాలకులు కృష్ణమూర్తికి వినతిపత్రాన్ని అందజేశారు సరైన సమయంలో పంట సాగుకు ఎరువులను అందించలేకపోతే ఖచ్చితంగా దిగుబడి తగ్గుతుందని రైతులు తీవ్రంగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు కొన్ని వేల మంది రైతులు కొన్ని వేల మంది రైతులు ఉదయం నుంచి పని పోగొట్టుకొని ఎండకు నిరీక్షిస్తూ ఉన్నారంటే కింద పది బస్తా పది ఎకరాలు ఉండేవానికి ఒక్క బస్తా ఏం చేసుకోవాలి నిన్న ఒకమంటాడు యూరియా ఎక్కువ వేస్తే కన్నా రోగాలు వస్తాయమ్మా ఇది ఏదో స్వామి చెప్పినట్టుంది అసలు ఏదో ఏదో ఆడలేక మధ్యలో మీద పడినని మీరు సక్రమంగా వేయలేక మీరు ఊరికే ఇది చేసుకుంటే ఎలా ఈ రైతు సోదరుల ఉసురు కొట్టుకుంటుంది కాబట్టి ఇన్ని పథకాలన్నీ నువ్వు రైతులకి ఇంత అన్యాయం చేస్తే రైతులు నిన్ను క్షమించరు ఈరోజు ఈనాడు పెద్ద ఎందుకంటే ఈరోజు ధర్నా చేస్తున్నాం కదా ఏమనిచ్చాడు యాభై వేల టన్నులు యూరియా చంద్రబాబు కొన్ని వెంటనే కాదు కదా ఏం నిద్రపోతాయి ఈ రోజు ఖరీఫ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మేలో స్టార్ట్ అయింది సెప్టెంబర్కి అయిపోతుంది ఈ పొద్దున తొమ్మిది ఇంకా ఇరవై రోజులు అయిపోతుంది ఖరీఫ్ ఏ నిద్రపోతాయిన్నారు మరి అదని తప్పి వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఇస్తే తగ్గిరా అదన తగ్గిపోయి మళ్ళీ చేస్తున్నారు ఫెర్టిలైజర్స్ అదన తర్వాత నీ మీరు ఇచ్చినా కానీ ఉపయోగం లేదు మరి అదనూలో మీరు ఇవ్వలేకపోయినప్పుడు నూటికి నూరు శాతం ఈరోజు నేను చెప్తున్నా దిగుబడి శాతం బాగా తగ్గుతుంది వేలాది మంది రైతు కుటుంబాలు నష్టపోతూ ఉంటే కనీసం ఈ ప్రభుత్వం నష్టపోయిన రైతుకు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నావా కొన్ని వీళ్ళు తగ్గుతే ఏమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నావా ప్రభుత్వానికి వణుకుబుడుతూ ఉంది ప్రభుత్వానికి భయమేస్తూ ఉంది మరి ఈ రకంగా ర్యాలీలు చేసి రైతుల్లో మనం వ్యతిరేకత సంపాదించుకుంటే ఈ ప్రభుత్వానికి నూగలు కూడా చల్లవు అని చెప్పేసి భయపడతా ఉంది రైతులు పడేటటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి సరైన సమయంలో సత్వలు అందించడమే కాకుండా ఆయన పండించిన పంటకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలా రైతు సమస్యల మీద ఈ ప్రభుత్వానికి మొద్దు నిద్ర ఉంది దాన్ని నిద్ర లేపాలంటే కూడా మనము ఇంతకుముందే చెప్పాను ములకర్త పరసాలని అవసరమని ఆ కార్యక్రమం అనేది ఈరోజు తొమ్మిదో తారీఖున పార్టీ ఆదేశానుసారం ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం ఇచ్చింది అది కూడా శాంతియుతంగా ర్యాలీలు నిర్వహించి రైతుల సమస్యను ప్రభుత్వ దృష్టిని తీసుకెళ్లాలా వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఏం ధర్నాలు ఇది చేయలే ఎక్కడ గొడవలు ఏం మరి ఈ కార్యక్రమం ఇప్పుడు కాదు పార్టీ ప్రకటించి దాదాపు వన్ వీక్ డేస్ అవుతారు అన్ని పేపర్లు వచ్చేది తెలుసు మే మా జిల్లా అధ్యక్షుడు కూడా ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చారు ఈరోజు తొమ్మిదో తారీఖున ర్యాలీగా మేము వెళ్ళి రైతు సమస్యల మీద అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారి కానీ లోకల్ ఆఫీసర్స్ కానీ రిప్రజెంటేషన్ ఇవ్వాలని మరి అటువంటి కార్యక్రమం ఎందుకనో పోలీసులు అడ్డుకుంటారు నాకు నాకు ఎనిమిది గంటలకు నోట్స్ వచ్చింది ఇన్స్పెక్టర్ గారు ఇచ్చారు ఐదుగురు అర్బన్ ఇన్స్పెక్టర్ గారు ప్రొద్దుకి పంపించారు ఏమని ఇచ్చాడు సర్టీ పోలీస్ యాక్ట్ ఉంది ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఏవి చేయకూడదు అని చెప్పేసి సరే ఎందుకంటే పోలీసులు గౌరవిస్తాడే కూడా ఓకే ర్యాలీ చేయము కేవలం కొంతమంది మాత్రమే వచ్చి ఇస్తాం లే దాని ప్రకారం వాళ్ళ సూచనల ప్రకారం మేము అదే నడుచుకుంటున్నాం ఎందుకంటే దాన్ని ధిక్కరించిన పోదలుచుకోలే రెండోది వచ్చేసి ఇది ఎప్పుడో ఇచ్చాం కదా ఈ రోజు వరకు రోజు కార్యక్రమం ఈ రోజు ఇవ్వాల్సిన అవసరం అంటే ప్రభుత్వానికి వనుకుబుడుతూ ఉంది ప్రభుత్వానికి భయమేస్తూ ఉంది మరి ఈ రకంగా ర్యాలీలు చేసి రైతుల్లో మనం వ్యతిరేకత సంపాదించుకుంటే ఈ ప్రభుత్వానికి నూగలు కూడా చల్లవు అని చెప్పేసి భయపడతా ఉంది మరి భయంతోనే ఈ పోలీస్ అధికారులను వాడుకుంటా ఉంది పోలీసు అధికారులు ఇలాదేమో తప్పలేదు వాళ్ళకి ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తున్నారు మరి అటువంటి ప్రభుత్వం గాను సరైన సమయం ఇప్పుడు అడిగాను కదా ఆఫీసర్ మే నుంచి సెప్టెంబర్ ఈ నెల ఆఖరి వరకు ఖరీఫ్ ఉంటుంది రబీ వచ్చేసి అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఖరీఫ్కి ఎంత రిక్వైర్మెంట్ ఏం కదా అని ఇలా ఆల్రెడీ ప్రభుత్వం పంపించబడి మీద చెప్పారు కదా ప్రభుత్వానికి నివేదిక పంపించడం కానీ అనుకున్న సమయానికి ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేసింది మా ఆలస్యం చేసింది అందువల్ల సరుకు మాకు రాలేకపోయిందని చెప్పేసి అధికారులు చెప్తారు అప్పుడు తెలిసిన సంబంధమే మరి ఈ నెలాఖరుకు సెప్టెంబర్కు ఖరీఫ్ పోతారు మరి చంద్రబాబు నాయుడు ఈరోజు ఈనాడు పెద్ద ఎందుకంటే ఈరోజు ధర్నా చేస్తున్నాం కదా ఇచ్చాడు యాభై వేల టన్నులు యూరియా చంద్రబాబు కొన్ని వెంటనే కదా ఏం నిద్రపోతాయి రోజు ఖరీఫ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మేలో స్టార్ట్ అయింది సెప్టెంబర్కి అయిపోతుంది ఇప్పుడు తొమ్మిది ఇంకా ఇరవై రోజులు అయిపోతుంది ఖరీఫ్ ఏ నిద్రపోతాయినారు ఎందుకంటే ఇదే ఈ టన్నులు మీలోనో జూన్లోనో ఉన్నావు ఎందుకని తెప్పించుకోలేకపోయినాడు కేంద్రంలో ఉండేది కూడా మీ ప్రభుత్వమే కదా కేంద్రం ఏముంది మీ చేతుల్లో ఉంది ఈరోజు మోడీ నిలబడాలంటే మీ దయ మీదనే ఉంది మరి ఎందుకన్న రైతుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకురాకపోయినారు ఇంకొక మంత్రి అంటాడు అసలు ఆయన వచ్చిన అగ్రికల్చర్ తెచ్చిన ఓనమాల్లా తెచ్చిన ఇలాగ వ్యవసాయం మీద ఓనమాలు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా షీలో నిలబడితే దానికోసం బసెట్ అట ఎగచాలే ఏంటంటే ఎక్కడ ఇది లేదని అంటున్నారు మరి ఎక్కడ లేకుంటే జిల్లా జిల్లాలో చూడండి క్యూలు చూడండి ప్రతి జిల్లాలో ప్రతి శాత కొన్ని వేల మంది రైతులు కొన్ని వేల మంది రైతులు ఉదయం నుంచి పని పోగొట్టుకొని ఎండకు నిరీక్షిస్తూ ఉన్నారంటే కదా అదే ఏడు ఏంటో నిన్న ఇచ్చామని చెప్పి గుంటూరులో ఇరవై వచ్చాను పది బస్తా పది ఎకరాలు ఉండేవానికి ఒక్క బస్తా ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి అది పాస్బుక్ ఒకటి అదే పాస్బుక్ పది ఎకరాలు ఉంటాయి ఐదు ఎకరాలు ఉంటాయి పది ఎకరాలు పాస్బుక్ ఒకటి అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేస్తాం ఏ రకంగా ఇది జరుగుతుందని చెప్పేసి మరి ఏది మనం చూస్తున్నాం ఏదైనా కానీ సరైన అదునులో సరైన అదునులో నాటు వేసుకున్నా కానీ ఎరువులు చల్లినా కానీ కలుపు తీయించినా కానీ ఆ యొక్క ఫెర్టిలైజర్స్ ఆ ఇంటి టైంలో వేస్తే దిగుబడి అది కూడా అధిక వర్షాలు లేకుండా ఏదో చేస్తే దిగుబడి వచ్చే అవకాశం ఉంది మరి అదన తప్పి వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఇస్తే కదా అదన మళ్ళీ మళ్లీజెస్ట్ ఫెర్టిలైజర్స్ అదును తర్వాత నీ మీరు ఇచ్చినా కానీ ఉపయోగపడదు మరి అదనూలో మీరు ఇవ్వలేకపోయినప్పుడు నూటికి నూరు శాతం ఈరోజు నేను చెప్తున్నా దిగుబడి శాతం బాగా తగ్గుతుంది దిగుబడి శాతం బాగా తగ్గుతుంది మరి దిగుబడి శాతం రైతులు నష్టపోతే వేలాది మంది రైతు కుటుంబాలు నష్టపోతూ ఉంటే కనీసం ఈ ప్రభుత్వం నష్టపోయిన రైతుకు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నావా కొన్ని వీళ్ళు తగ్గితే ఏమైనా ఇన్సూరెన్స్ ఇస్తున్నావా మరి ఇదే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడా లేదా దిగుబడి తగ్గితే ఇన్సూరెన్స్ కవర్ వచ్చిందా లేదా మరి ఏం చేసావు అంటే రైతులు ఎందుకు నీకు అంత పశ్చాం అంత చెడ్డ అభిప్రాయం నిన్న ఒకమంటాడు యూరియా ఎక్కువ ఎత్తే రోగాలు ఇది ఏదో సామెంట్ చెప్పినట్టుంది అసలు ఏదో ఏదో ఆడలేక మధ్యలో మీద పడినాని నీరు సక్రమంగా వేయలేక మీరు ఊరికే ఇది చేసుకుంటే ఎలా మరి ఈరోజు రైతులంతా వద్దన్నే వచ్చారు ఎందుకంటే వాళ్ళ సమస్య తొందరగా ఏదైనా అని చెప్పేసి ఈ రైతు సోదరుల ఉసురు కొట్టుకుంటుంది కానీ ఇన్ని పథకాలన్నీ నువ్వు నీరుగా రైతుడికి ఇంత అన్యాయం చేస్తే కింద రైతులు నిన్ను క్షమించారు రైతులు నేను క్షమించారు ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉన్నాయి ఈ ప్రభుత్వాలు ఏది ఏమైనా మా ఒకటే ఈరోజు పులేదు చీనికాయలు మనం మనం చినిపోయినా వాళ్ళు బతాయిల ఇలాగ ఇలాగే చేస్తున్నారు చాలా నష్టపోతున్నారు చాలా నష్టపోతుంటారు టమాటాలు నచ్చారు మరి గత ప్రభుత్వం ఏం రేట్ ఇచ్చారు మద్దతు ఇప్పుడు ఏమిస్తున్నారు ఎందుకు అది తీసుకోవడం లేదు అంటే ప్రభుత్వం రైతుల మీద లేదా ఎందుకు ఈ రకంగా రైతుల మీద సాధింపు సాధిపుతో నడుచుకుంటుంది ఈ ప్రభుత్వం నాకైతే అర్థం కాదు ఏది ఏమైనా కానీ చూస్తాం ఖరీఫ్ ఏమైనా వచ్చింది ఖరీఫ్ కూడా కావాల్సిన రైటర్ ఇస్తే ఇచ్చినట్టు లేదంటే ఇక్కడ చూస్తాం ఇంకా పది రోజులు చూస్తాం మళ్ళా రబీ స్టార్ట్ అవుతుంది మనం రబీలో కూడా ఇక్కడంతా మనం ఐడి క్రాఫ్ట్స్ బాగా పెడుతున్నాం మైదుగురు మళ్ళీ ముఖ్యంగా అసలు రబీ ఐడి క్రాఫ్ట్స్ ఉంటాయి రబీలో వాటికి కూడా అవసరం ఉంది మరి అది కూడా ఇష్టం చూస్తాం లేకుంటే మాత్రం ఈ ప్రభుత్వం మీద భారీగా భారీగా వ్యతిరేకత ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి పార్టీ ఎలావేలా లక్షితంగా ఉంటుంది ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు పక్షాన్ని ఉంటుంది రైతుల క్షేమం కోసమే పనిచేస్తారని చెప్పి మనం చేస్తున్నాం